Back to news. Chandrababu సవాల్ పై వైసీపీ నేతలు ఎందుకు మాట్లాడడం లేదని bonda uma ప్రశ్నించారు. సిద్ధం సభలో cm jagan మాట్లాడి తాడేపల్లి ప్యాలెస్ కు వెళ్లి తలుపులేసుకుంటే సరిపోతుందా అని ప్రశ్నించారు.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఈ రాష్ట్రంలో ఎవరు మార్క్ ఏంటి, ఒక సీనియర్ జర్నలిస్ట్ని మోడరేటర్గా పెట్టుకొని రా, నువ్వు టైం చెప్పు, నువ్వు ఏ టైం అంటే ఆ టైము, ఏ రోజు అంటే ఆ రోజు, ఎక్కడంటే అక్కడ అని సవాల్ ఛాలెంజ్ చేస్తే ఇరవై నాలుగు గంటలైంది. ఉత్తుత్తునే ఏడు మంది, ఎనిమిది మంది, పది మంది వచ్చి బోబో అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి మనుషులు ఎవడు మాట్లాడుతులా? నీకు కావాల్సినంత వాక్కుని, నీకు కావాల్సినంత చెప్పుకొని వెళ్ళిపోతే మళ్ళీ తుర్రుమని తాడేపల్లికి పారిపోతే, తాడేపల్లిలో తలుపులు వేసేసుకొని ఇంట్లో ఉంటే ఎవడో చూడరు అనుకుంటున్నావా జగన్ రెడ్డి? లేదంటే నువ్వు చెప్పిందంత నిజమని నమ్ముతాను అనుకుంటున్నావా? చెప్పాలి, నోరు విప్పాలి.